శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కోకిలలు ఎంతో అందంగా వాటి స్వేచ్ఛా జీవితంలో ఎగరటం, తుమ్మెదలు ఝుంకారాలు చేయటం, అప్సరసలు నాట్యాలు సంగీతాలు చేయటం, అక్కడ ఉన్న వారందరూ ఎంతో ఆనందపరవశులవ్వటం, ఇదంతా చూసి నరనారాయణులిద్దరికీ కూడా తపస్సుకి భంగం కలిగింది. సమయం కాని సమయంలో ఈ వసంత ఋతువు ఎలా వచ్చింది? వనములో ఉన్న ప్రతి చెట్టు కూడా పువ్వులతో నిండిపోవటం ఎలా జరిగింది? వారికి అస్సలు అర్థం కాలేదు. సమయానికన్నా ముందే శిశిర ఋతువు ఎలా అయిపోయింది? కాలాన్ని ఆపడం ఎవ్వరికీ సరైన పని కాదు. అది ఎవ్వరూ చేయలేరు కూడా. అలాంటప్పుడు ఈ కాలాన్ని ఉల్లంఘించిన పని ఎవరు చేశారు? అసలు ఈ పని ఎలా జరిగింది అని వారు ఆలోచిస్తూ ఉన్నారు. అప్పుడు నారాయణుడికి ఒక సందేహం వచ్చింది. మనం చేస్తున్న తపస్సుకి భయపడి ఇంద్రుడే ఈ పని చేయించి ఉంటాడా? ఇంద్రుడు కాక మరెవ్వరికీ అవసరం లేదు. మనం చేస్తున్న ఈ తపస్సుకి చలించినవాడు కాబట్టి ఇంద్రుడే మనకి ఇబ్బంది కలిగించడానికి ఈ పని చేసుంటాడు, ఇందులో సందేహం లేదు అని వారిద్దరూ నిర్ణయించుకున్నారు. ఇంతలో ఆ అప్సరసలందరూ గానం చేయటం వాళ్ళు గమనించారు. వారందరూ వారిని అలా చూస్తూ ఉండిపోయారు. వసంతుడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు? ఇది ఖచ్చితంగా ఇంద్రుడి పనే అని వారిద్దరూ నిర్ణయించుకున్నారు. తర్వాత ఆయన వాళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడ ఉన్న అప్సరసలు, మన్మధుడు, రతీదేవి అందరూ కూడా వారి ఎదుటకు వచ్చారు. అందరికన్నా ముందు వసంతుడు నిలిచి ఉన్నాడు వారి ముందు. అయితే నరనారాయణులిద్దరినీ చూసి అక్కడ ఉన్న అప్సరసలందరూ వారికి నమస్కరిస్తున్నారు. వారి పేరులు మేనక, రంభ, తిలోత్తమ, పుష్పగంధ, సుకేసి, మహాశ్వేత, మనోరమ, ప్రమద్వర, ఘృతాచి, చారుహాసిని, చంద్రప్రభ, శోభ, విద్యున్మాల, అంబుజాక్షి, ఇలా ఇంకా చాలామంది వేల అప్సరసలు, పదహారు వేల యాభై మంది అప్సరసలు అక్కడికి వచ్చి వారి ముందు ఎంతో వినమ్రతగా నమస్కరించినట్టు ఉన్నారు. కానీ వారి మనసులో ఇంద్రుడు చెప్పిన మాటలు ఏమాత్రం మర్చిపోలేదు. వారందరినీ చూసిన నరనారాయణులిద్దరూ కూడా ఒక్క నిమిషం మౌనం వహించారు. ఆ తర్వాత నారాయణుడు నవ్వి ఇలా అంటున్నారు. ఓ అప్సరసలారా, మీరందరూ ఏం భయపడద్దు. మీరు నిశ్చింతగా మీ కావాలనుకున్నంత కాలం ఇక్కడే ఉండొచ్చు. మీకు అన్ని ఏర్పాట్లు తగినవన్నీ నేను చేస్తాను. మీకు అతిథి మర్యాదల్లో ఏమాత్రం లోటు రానివ్వము. స్వర్గలోకం నుంచి ఇక్కడికి వచ్చిన అతిథులు మీరు అని చెప్పారు. కానీ ఆ సమయంలో నారాయణుడి మనస్సులో ఇలా ఆలోచనలు వచ్చాయి. ఇంద్రుడు మా తపస్సుని భంగం చేయటానికి వీరిని ఇక్కడికి పంపించాడు. కానీ ఈ అప్సరసలతో నాకే పనీ లేదు. నేను ఏ విధంగానూ ఇటువంటి ఆలోచనలు చేసేవాడిని కాను.
నేనిప్పుడేం చెయ్యాలి అని ఆయన కాసేపు ఆలోచించారు. వీరందరికంటే కూడా అందమైన అపురూపమైన అప్సరసను నేను నా తపోబలంతో ప్రదర్శిస్తాను అని ఆయన మనసులో అనుకున్నారు. వెంటనే నారాయణుడు తన చేతితో తన తొడ మీద కొట్టాడు. అక్కడ ఉన్నవారందరూ కూడా ఆ దృశ్యాన్ని చూస్తూ ఉండిపోయారు. వెంటనే ఆయన తొడ నుండి ఒక అపురూపమైన అందరికంటే అందమైన అప్సరస ఉద్భవించింది. ఆ దృశ్యాన్ని చూసి అక్కడ ఉన్న అప్సరసలందరూ కూడా ఎంతో ఆశ్చర్యపోయారు. వారి ఆశ్చర్యానికి అసలు హద్దులే లేకపోయాయి. అసలు ఏం జరిగింది ఒక్క క్షణంలో అనేది వారింకా అర్థం చేసుకోలేకపోయారు. అక్కడ ఏం జరుగుతుందో వారికి అర్థం కాక ఆ అపురూప సౌందర్యవతిని ఒక్క క్షణంలో సృష్టించిన నారాయణుణ్ణి అలా చూస్తూ ఉండిపోయారు. తర్వాత ఏం జరిగింది, ఆ అప్సరస ఎవరు, ఈ విషయాన్ని అన్నిటి తెలుసుకోవాలనుకుంటే వచ్చే కథ వినండి. ఈ కథ ఇక్కడితో సమాప్తం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేయడం మర్చిపోకండి. ఈ కథ గురించి మీకు అన్నీ తెలియాలంటే ముందు కథ వినండి, ఇంకా బాగా అర్థమవుతుంది. మీకు ఈ కథ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు అనిపించిన ఫీలింగ్ ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.